వాజశ్రవుని కుమారుడు వాజశ్రవసుడు. వాజశ్రవుని కుమారుడు వాజశ్రవసుడు. ఈ వాజశ్రవుడు ఎక్కువగా అన్నదానం చేసేవాడు, అందుకని అతనికి ఆ పేరు పేరు వచ్చింది. వాజం అంటే అన్నం, అందుకని అతను అన్నదానం ఎక్కువగా చేసేవాడు కదా, అందుకని అతన్ని వాజశ్రవుడు అనేవారు. అంటే అన్నదానం బాగా చేసేవాడు అని అర్థం అన్నమాట వాజశ్రవుడు. ఆయన కొడుకు వాజస్ర వాజశ్రవసుడు. వాజశ్రవుని కుమారుడు వాజశ్రవసుడు. ఇతను ఈ ఈ తండ్రి అన్నదానం ఎక్కువగా చేయడం మూలంగా అతనికి చాలా పేరు ప్రతిష్టలు వచ్చాయి. తర్వాత అతని కొడుకు కదా ఈ వాజశ్రవసుడు, ఇతను విశ్వజిత్ యాగం చేశాడు. చేసి తండ్రి అన్నదానం చేసేవారు కదా, అంటే ఆ ఇంట్లో దానం అనేది అలవాటు ఉంది ఆ వంశంలో. దాంతో ఇతడు విశ్వజిత్ యాగం చేసి ఈ కొడుకు తన దగ్గర ఉన్న సమస్త ధనాన్ని దానం చేసేసాడు. మొత్తం వస్తువులు అన్నీ దానం చేశాడు. తన దగ్గర ఉన్న సమస్త ధనాన్ని దానం చేసేసాడు ఈ విశ్వజిత్ యాగం చేసి. దాంట్లో విశ్వజిత్ యాగం చేసిన తర్వాత ఆఖర్లో దక్షిణ సమర్పిస్తారు. ఆ దక్షిణ సమర్పించేటప్పుడు ఈయన తన దగ్గర ఉన్న సమస్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ దానం చేసేసాడు. చేసేసిన తర్వాత ముందు మంచివన్నీ దానం చేసేసాడు అతను. ఆ మంచివన్నీ దానం చేసేసిన తర్వాత ఆఖర్లో కొన్ని ఆవులు ఉండిపోయాయి దానానికి. అవి ఎలా ఉన్నాయి? ఆ ఆవులు అవేమో నీళ్లు కూడా తాగలేవు, ఇంకా ఏ గడ్డి కూడా తినలేవు, పిల్లల్ని కనలేవు. అలాంటి ఆవులు మిగిలిపోయాయి ఇంకా ఆఖరికి. అంటే ముసలివైపోయిన ఆవులు అవి మిగిలిపోయాయి ఇంకా. ఇలాంటి ఉంటేను ఈ వాజశ్రవసుడికి ఒక కొడుకున్నాడు. అతని పేరు నచికేతుడు. చిన్న పిల్లవాడు అన్నమాట. ఈ వాజశ్రవసుడు విశ్వజిత్ యాగం చేసుకున్నాడు కదా, అతనికి ఒక కొడుకున్నాడు. అతను అతని పేరు నచికేతుడు. ఐదు సంవత్సరాల పిల్లవాడు, గొప్ప జ్ఞానం ఉన్నవాడు అతను. ఆదిశంకర్ల వారిలాగా చిన్న వయస్సులోనే మహాజ్ఞాని ఆ పిల్లవాడు. ఈ పిల్లవాడు చూస్తున్నాడు, తండ్రి విశ్వజిత్ యాగం చేశాడు, చేసి దక్షిణ కింద సమస్తాన్ని దానం చేసేస్తున్నాడు. అతను అన్నీ దానం చేశాడు, తన దగ్గర ఉన్న సమస్తం దానం చేసేసాడు. ఇంకా ఆ దక్షిణలు ఇచ్చే సమయంలోనూ ఈ పిల్లవాడు శ్రద్ధగా చూస్తున్నాడు, తండ్రి ఏం చేస్తున్నాడా అని చూస్తున్నాడు. ఈ పిల్లవాడికి వైదిక శ్రద్ధ వచ్చింది.
అన్నీ ఇచ్చేశాడు తండ్రి, సర్వం ఇచ్చేశాడు. చివరగా కొన్ని ఆవులు మిగిలాయి. ఇవేమో ఇంకా ముసలివైపోయిన ఆవులు ఇవి. ఇవేమో నీళ్లు కూడా తాగలేవు, గడ్డి కూడా తినలేవు, పాలు ఇవ్వలేవు, పిల్లల్ని కనలేవు. ఇలాంటి ముసలావులు ఉంటే తండ్రి ఏం చేస్తున్నాడు, వీటిని కూడా దానం చేసేస్తున్నాడు. అంటే ఇంక తన దగ్గర ఏది అట్టే పెట్టుకోకూడదు, ఇంక సమస్తం దానం చేసి వాళ్ళు తన దగ్గర ఉన్నవి. అందుకని తండ్రి ఏం చేస్తున్నాడు, ఈ ఆవులను కూడా దానం చేసేస్తున్నాడు బ్రాహ్మణులకి. ఇచ్చేస్తుంటే ఈ పిల్లవాడు చూసి అనుకున్నాడు, ఇతడు గొప్ప జ్ఞాని కదా, మహాజ్ఞాని కదా ఈ పిల్లవాడు, ఐదు సంవత్సరాల వాడైనా కూడా నచికేతుడు. దాంతో ఈ పిల్లవాడు అనుకున్నాడు, ఇప్పుడు ఈ ఆవుల్ని, ముసలివైపోయిన ఆవుల్ని బ్రాహ్మణులకి ఇస్తే ఆ బ్రాహ్మణులు ఏం చేసుకుంటారు ఈ ఆవుల్ని? ఇవేమో పాలు ఇవ్వవు, నీళ్లు కూడా తాగలేవు, గడ్డి తినలేవు, పిల్లల్ని కనలేవు. పాలు ఇవ్వని ఆవుల్ని, ఇలాంటి ఆవుల్ని, ముసలివైపోయి ఇంకా చచ్చిపోవడానికి రెడీగా ఉన్న ఆవుల్ని బ్రాహ్మణులకి దానం ఇవ్వడం వల్ల మహాపాపం వస్తుంది తప్పితే తీసుకున్న బ్రాహ్మణులు ఇలాంటి ఆవుల్ని ఇచ్చాడు ఈ మహారాజు చెప్పి తిట్టుకుంటూ వెళ్తారు వాళ్ళు, అంతేకాని సంతోషంగా వెళ్ళరు కదా. దాంతో తండ్రికి మహాపాపం వస్తుంది. ఇలాంటి ఆవుల్ని దానం చేయడం మూలంగా ఇతను దుఃఖాలను అనుభవించాల్సిన లోకాలకు వెళ్ళాల్సి వస్తుంది తండ్రి. దానివల్ల తండ్రికి పాపం వస్తుంది, విపరీతమైన పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఈ ముందు ఇచ్చిన దానాలన్నీ బాగున్నాయి, ఈ ఈ చివర్లో ఇచ్చే ఈ ముసలి ఆవులను దానం ఇవ్వడం మూలంగా తండ్రికి చాలా పాపం వస్తుంది. ఇప్పుడు ఈ పాపం నుంచి తండ్రిని ఎలా రక్షించాలా అని చెప్పి కాపాడుకోవాలా అని నచికేతుడు ఆలోచిస్తున్నాడు. ఆలోచించి తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి నాన్నగారు నాన్నగారు అని పిలిచాడు. పిలిచేసరికి ఆ తండ్రి ఏమో దానం ఇవ్వడంలో ఆయన విశ్వజిత్ యాగం చేసి తర్వాత ఈ దక్షిణలు ఇవ్వడం దాంట్లో ఆయన హడావుడిగా ఉన్నాడు. ఆయన చాలా బిజీగా ఉన్నాడు ఆ తండ్రి. అటువంటి సమయంలో ఈ ఐదు సంవత్సరాల పిల్లాడి నచికేతుడు వెళ్ళి నాన్నగారు నాన్నగారు అని పిలిచేసరికి ఆ తండ్రికి కొంచెం విసుగ్గా ఉంది. పిల్లాడు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు తనని, పనిలో ఉండగా డిస్టర్బ్ చేస్తున్నాడని. దాంతో ఏం చెప్పు అన్నాడు. అనేసరికి నాన్నగారు మీ దగ్గర ఉన్నవన్నీ దానం చేసేస్తున్నారా అన్నాడు. అవును అన్నీ దానం చేసేస్తున్నాను అన్నాడు తండ్రి. అంటే అయితే నన్ను ఎవరికి ఇస్తున్నారు అని అడిగాడు. అంటే ఈ తండ్రి ఏం మాట్లాడలేదు. కొడుకుని ఎవరికి ఇచ్చేస్తారు అందుకని ఆయన ఏం మాట్లాడలేదు. మళ్ళీ దానం ఇస్తున్నాడు. ఆయన దానాలు ఇచ్చుకోవడంలో పనిలో మునిగిపోయాడు ఆ తండ్రి. మళ్ళీ నచికేతుడు మళ్ళీ అడిగాడు, నాన్నగారు నన్ను ఎవరికి ఇస్తున్నారు అన్నాడు. మళ్ళీ తండ్రి పట్టించుకోలేదు. మళ్ళీ తన పని తను చేసుకుంటున్నాడు. ఇలాగ నిమిషానికి ఒకసారి నాన్నగారు నన్ను ఎవరికి ఇస్తారు, నన్ను ఎవరికి ఇస్తారు, నన్ను ఎవరికి ఇస్తారు అని తండ్రిని పట్టుకొని విసిగించేస్తున్నాడు ఈ నచికేతుడు. ఆ విసిగించేయడంతో ఆ తండ్రికి కోపం వచ్చింది. వచ్చి నిన్ను యముడికి ఇచ్చేసాను పో అన్నాడు.
ఈ పిల్లవాడు విసిగిస్తున్నాడని చెప్పి ఆ తండ్రి ఏమో పనిలో బిజీగా ఉన్నారు ఆయన దానం ఇవ్వడంలో. దాంతో ఆ టైంలో విసిగిస్తున్నాడు ఈ పిల్లాడని చెప్పి నే నన్ను ఎవరికి ఇస్తున్నారు అనేసరికి నేను యముడికి ఇచ్చాను పో అన్నాడు. అనేసి ఆయన ఏదో కోపంలో అన్నాడు అనేసి మళ్ళీ ఆయన పనిలో బిజీ అయిపోయి ఆయన దానాలు ధర్మాలు ఆయన దాంట్లో ఉండిపోయారు. ఆయన ఆయన పట్టించుకోలేదు. ఇంకా ఈ పిల్లవాడు ఇలా అన్నానన్న విషయం కూడా ఆయన గుర్తులేదు. ఆయన తన పనిలో తాను ఉంటే ఈ పిల్లవాడు, ఆహా నాన్నగారు యముడికి దానం ఇచ్చేసానని చెప్పారు కదా నన్ను, ఇప్పుడు నేను యముడి దగ్గరికి వెళ్ళిపోవాలి, అయితేను ఎలా వెళ్ళాలి యముడి దగ్గరికి అని ఆలోచిస్తున్నాడు. ఇప్పుడు నన్ను యముడికి ఇస్తే యముడికి నా వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా? నేను అక్కడికి వెళ్ళి ఏమైనా యముడికి సేవ చేయగలుగుతానా? ఏం చేయాలి? అక్కడ బోలెడంత మంది యమభట్లు ఉంటారు కదా యముడికి సాయం చేయడానికి. వాళ్ళు యమధర్మరాజు చెప్పి నువ్వు వెళ్ళి వాళ్ళ ప్రాణాలను తీసుకురా అంటే వెళ్తారు, తీసుకొస్తారు. మరి అటువంటి పనులన్నీ నేను చేయగలనా? నా వల్ల అవుతాయా? నేనేం చెయ్యాలి? యమధర్మరాజుకి నేను ఏ రకంగా సేవ చెయ్యాలి అక్కడికి వెళ్ళి అని చెప్పి ఆలోచిస్తున్నాడు ఈ పిల్లాడు. తను వెళ్ళి తీరాలి యమధర్మరాజు దగ్గరికి. ఎందుకంటే వెళ్ళకపోతే తండ్రి అన్న మాట నిలబెట్టకపోతే, తండ్రి ఏమో దక్షిణ ఇచ్చే టైంలో అన్నాడు, పోనీ అంటే ఎప్పుడూ అనలేదు. ఆయన విశ్వజిత్ యాగం చేసి దక్షిణలు ఇచ్చే సమయంలో అందరికీ ఆవులు ముసలివైపోయిన ఆవులు దానం చేస్తూ ఆ దానం చేసే సమయంలో అన్నాడు, నేను యముడికి ఇచ్చేసాను పో అని. అందుకని దానం ఇచ్చే సమయంలో అన్నాడు కాబట్టి అది నిజం చెయ్యాలి ఆ మాటని. అందుకని నేను యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి తీరాలి అనుకున్నాడు ఈ పిల్లాడు. ఎందుకు? తండ్రి మాట నిలబెట్టడం కోసం. తండ్రి మాట నిలబెట్టకపోతే మళ్ళీ తండ్రి మళ్ళీ దుఃఖలోకాలకు వెళ్ళిపోతాడు. అందుకని చెప్పి తండ్రి చె తండ్రి అన్న మాట నిలబెట్టడం కోసం ఈ పిల్లవాడు యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. అలాగనుకుని నేను యముడి యొక్క సేవకుల్లో నేను ప్రథముడిగా ఉండడానికి ప్రయత్నిస్తాను నేను. ఎందుకంటే సేవకుల్లో మూడు రకాల వాళ్ళు ఉంటారు. ఒకళ్ళేమో యజమాని చెప్పకుండానే యజమాని మనసు తెలుసుకుని దాని ప్రకారం నడుచుకునే వాళ్ళు ప్రథములు. యజమాని ఒక పని చెప్పిన తర్వాత చేస్తారు సేవకులు ఆ పని, వాళ్ళని మధ్యములు అంటారు. యజమాని చెప్పిన పని చెయ్యరు, వాళ్ళేమో అధములు. అలాంటి సేవకులు అధములు. నేను ఈ యమధర్మరాజుకి సేవకుల్లో ప్రథముడుగా అన్నా ఉంటాను, మధ్యముడుగా అన్నా ఉంటాను. అంటే ఆయన చెప్పకముందే ఆయన మనసులో ఏముందో గ్రహించి ఆ పని చేస్తూ ఉంటాను. ఒకవేళ నాకు ఆ పని ఎందుకంటే కొత్త కదా, యమధర్మరాజు గారి దగ్గర ఆ ప్రాణాలు తీయడం తీసుకురావడాలు అవన్నీ నాకు తెలియదు కదా, అందుకని ఒకవేళ ఆ పని నేను చెయ్యలేకపోతే ఆయన చెప్పిన తర్వాత చేస్తాను, అప్పుడు మధ్యముడుగా ఉంటాను. అలాగా ప్రథముడుగా అన్నా ఉంటాను, మధ్యముడుగా ఉంటాను, అంతేకాని అధముడుగా మాత్రం ఎప్పుడూ ఉండను అని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు ఈ నచికేతుడు. యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిపోవాలి అని చెప్పి నిశ్చయించుకున్నాడు ఈ నచికేతుడు. ఈరోజు ఇక్కడికి ఆపుదాము, మిగిలిన కథ రేపు తెలుసుకుందాం. ఉంటాను. ఓం నమః శివాయ.